హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. శబరబలబలకధురా రిబా బాబా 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 రిబలబర శబరబలకధురా లబలబ. Jesus. Oh. Ah. Oh. Ah. Oh. హల్లెలూయా, హల్లెలూయా. గంభీర స్వరముతో స్తుతి ఆరాధన, స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును, నీకే చెల్లు. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఈ స్తుతి ఆరాధన నీకే తండ్రి, తండ్రి. ఆరాధనీయుడా, స్తుతికి పాత్రుడా, సర్వశక్తి గల దేవా, శక్తి గల దేవా. శబర బల గతురాల బల బల గతురాల బల. యేసయ్యా, యేసయ్యా, నువ్వు తప్ప వేరొక ఆశ్రయం లేదయ్యా. నీవు తప్ప క్షేమాధారం ఏది మాకు లేదు యేసయ్యా. ఓ, ఓ, ఓ.
రెండు చేతులతో మౌనంగా, కొద్దిసేపు మౌనంగా. సెలయేరై పారే ప్రేమ నాలోని ప్రవహించని, నాలోని ప్రవహించని, నాలోని ప్రవహించని. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, సెలయేరై పారే ప్రేమ నాలో ప్రవహించని. రెండు చేతులెత్తి తీర్చావులే నా కోరిక, తెచ్చానులే చిరుకానుక, అర్పింతును స్తుతి మాలిక, కరుణామయ నా యేసయ్యా. ఏదో ఆశ నాలో నీతోనే జీవించు. రెండు చేతులెత్తి ఏరై పారే ప్రేమ నాలో ప్రవహించని, నాలోని ప్రవహించని, ఓ నాలోని ప్రవహించని.
జీసస్. బిగ్గరగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు యేసయ్యా. ఆమేన్, ఆమేన్. అలాగే మోకాళ్ళ మీద ఉండి ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆ తర్వాత మనం దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. ఒక ముఖ్యమైన విషయం, అందరూ ఎవరికోళ్ళు వ్యక్తిగతంగా ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడికి వచ్చే వాళ్ళందరూ కూడా చాలామంది రకరకాలమైన సమస్యలతో వస్తుంటారు. సుదూర ప్రాంతాల నుండి ఎన్నో సమస్యలతో, పోరాటాలతో ఒక రాత్రి ప్రభు పాద వింటున్నారా? ప్రభు పాదాల దగ్గర మనం గడిపితే ప్రభు మనకు మేలు చేస్తాడు, ఈ సమస్య నుండి విడిపిస్తాడు, కుటుంబం ఆశీర్వదించబడుతుంది అని ఎన్నో కారణాలతో మీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వినండి, మన సమస్యలు వెళ్ళి మనుషులకు చెప్పినప్పుడు వాళ్ళు వినొచ్చు, వినకపోవచ్చు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. కనుక ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వచ్చేదరని రాయబడింది. మనం అందరు ఇక్కడ వచ్చామంటే ఆయన ప్రార్థన వింటాడనే నమ్మకంతోనే వచ్చాం. ఖచ్చితంగా హృదయపూర్వకంగా మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. నిజముగా మొరపెట్టు వారందరికీ సమీపంగా ప్రభు ఉంటాడు. హల్లెలూయా. అంటే ఉత్తుత్తన ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు, ఆచారం చొప్పున వచ్చి వెళ్ళేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ నిజముగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి ఖచ్చితంగా ప్రభు సమీపముగా ఉండబోతున్నాడు. సమీప బంధువుగా ప్రభు ఉండబోతున్నాడు. సమీపస్తుడుగా ప్రభు ఉండబోతున్నాడు. కనుక ఎక్కడెక్కడికో వెళ్ళాము, ఎవరెవరికో చెప్పుకున్నాము, ఎక్కడ సమస్యలు పరిష్కరించబడలేదు. ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలండి? ఒక్కరికున్న సమస్య ఇంకొకరికి ఉండకపోవచ్చు. ఒక్కొక్కరి కన్నీటికి ఒక్కొక్క కారణం, ప్రతి వారి కన్నీటికి ఏదో ఒక కారణం, ప్రతి వారి జీవితంలో ఏదో ఒక కారణంతో తల్లడిల్లిపోతున్నారేమో. ఇది మిక్కిలి అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం, ఇది దేవుడు మనకు దొరికే కాలము, ఇది ఆయన మనకు సమీపంగా ఉండే సమయం.
కనుక మీ మనసులో ఉన్న, మీ గుండె లోతులో ఉన్న భారమంతా ప్రభు సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేసుకోండి. మీ హృదయం ఈ రాత్రి ఖాళీ అయిపోవాలి. మీ గుండెలో ఉన్న భారమంతా ఆయన పాదాల మీద కుమ్మరించాలి. నా దేవుడు నీ బాధ్యతలన్నిటిని భరించబోతున్నాడు. ఆయన మన తండ్రిగా మన బాధ్యతలన్నిటిని కూడా ప్రభు స్వీకరించబోతున్నాడు. నీ భారాన్ని ప్రభు మోయబోతున్నాడు. నీ భారాన్ని ప్రభు మోయబోతున్నాడు. నా దేవుడు ఉన్నాడు, ఆయన నా భారాన్ని మోస్తాడు, నాకు విడుదల ఇస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నా పిల్లలకి అధిక విశ్రాంతిని ఇస్తాడు, నా కుటుంబం నిశ్చయముగా ఆశీర్వదించబడుతుంది, నేను పరలోకపు దర్శనం కలిగి సాగిపోతాను, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాము, నేను నా కుటుంబం దేవుని స్థలం నిలిచి ఉంటాము, మా ప్రతి సమస్య నుండి ప్రభు మమ్మల్ని విడిపిస్తాడు అనే నమ్మకంతో రెండు చేతులెత్తి విశ్వాసముతో ప్రార్థన చేయండి. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుడు త్రోసివేయడు. నా ప్రభు ప్రార్థన ఆలకించబోతున్నాడు. అందరూ కళ్ళు మూసి ఆకాశ వైపు చేతులెత్తి ప్రార్థన చేసుకోండి. ఆ చైర్స్లో కూర్చున్న వాళ్ళు అయితే లేచి నిలబడి ప్రార్థన చేసుకోండి. చైర్స్లో ఉన్న వాళ్ళు అలాగే లేచి నిలబడి ప్రార్థన చేసుకోండి. మోకరించగలిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా వీలు లేకపోతే పర్వాలేదు, మోకరించగలిగిన ఓపిక ఉన్నప్పుడు మోకరించండి. సరే, మోకరించలేము అనుకునే వాళ్ళు నిలబడైనా ప్రార్థన చేసుకోండి. ఆ చైర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నిలబడి ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మనసారా ప్రార్థన చేసుకోండి. Thank you Jesus. ప్రార్థన, ప్రార్థన. ఎవరికి వాళ్ళు, ఎవరికి వాళ్ళు మీ గుండె లోతులో ఉన్న భారమంతా ప్రభుతో చెప్పండి, ప్రభుతో చెప్పండి. వ్యాధులు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వైద్యులకు చెప్పారేమో. ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు వెళ్ళి కొందరితో సమస్యలు చెప్పుకున్నారేమో. ఎవ్వరు నీ సమస్యను వినడానికి సిద్ధంగా లేరు. ఎవరి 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 భారాలు వాళ్ళు మోస్తున్నారు. ఎవరు నీ సమస్యలు వినడానికి అంత ఆసక్తిని చూపకపోవచ్చు. కానీ నీవు ఆరాధిస్తున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న మన సృష్టికర్త అయిన దేవుడు, మన కన్న తండ్రి, మన కోసం తన ఆఖరి బొట్టు రక్తాన్ని కూడా కుమ్మరించిన దేవుడు. అదిగో నా దేవుడు నీ ప్రార్థన వినడానికి సంసిద్ధంగా ఉన్నాడు. సందేహించొద్దు, సందేహించొద్దు. సందేహిస్తే దేవుడు అల్ప విశ్వాసి, ఎందుకు సందేహించావంటాడు. సందేహం వద్దు. ఆవగింజంత విశ్వాసమున్నా చాలు. ఆవగింజంత విశ్వాసమైన అది పరిపూర్ణంగా ప్రభు మీద ఉంచగలిగితే, సంపూర్ణంగా దేవుని నమ్ముకోగలిగితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభు చెప్పారు. సమస్తము దేవునికి సాధ్యమే, సమస్తము యేసయ్యకు సాధ్యమే. చేతులెత్తి ప్రార్థన చేసుకోండి అందరూ. చేయండి, చేయండి ప్రార్థన. ఆయన ఈ స్థలంలో ఉన్నాడని నమ్మకం నీకుంటే, ఆయన నీ మాట వింటున్నాడని నమ్మకం నీకు కలిగితే, ఇదే అనుకూలమైన సమయం, ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. ఈ దినమందు నా దేవుడు నీ ప్రార్థన ఆలకించుచూ ఉన్నాడు. నీ ప్రార్థన ప్రభు ఆలకించుచూ ఉన్నాడు. నీ మొరను దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థనకు ఈ రాత్రి దేవుడు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు ఉత్తరం ఇచ్చుచూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు సమాధానాన్ని దయచేయబోతున్నాడు. కట్లన్నిటిని దేవుడు తెంచబోతున్నాడు. సంకెళ్ల నుండి నీకు విడుదల కలగబోతుంది, విడుదల కలగబోతుంది. దేవుని కరుణ హస్తం నీ వైపు చాపబడుతుంది. అదిగో నీ కన్నీరంతా ప్రభు తుడుస్తూ ఉన్నాడు. నీ కన్నీరంతా తుడుస్తూ ఉన్నాడు. నాకిష్టమే నీవు శుద్ధుడు కమ్మని చెప్పిన దేవుడు తన చేతులు నీ వైపు చాపి నిన్ను ముట్టి నిన్ను శుద్ధునిగా చేస్తూ ఉన్నాడు. వ్యాధుల నుండి, రోగము నుండి నీకు విడుదల దయచేయబోతున్నాడు. చేయండి, చేయండి, ప్రార్థన చేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా స్తోత్రం, స్తోత్రం. నీ ప్రజల ప్రార్థన ఆలకించండి, నీ ప్రజల ప్రార్థన ఆలకించండి, నీ ప్రజల ప్రార్థన ఆలకించండి. కన్నీటిని తుడవండి ప్రభువా, కన్నీటిని తుడవండి ప్రభువా. దుఃఖం సంతోషముగా మారాలి, దుఃఖం సంతోషముగా మారాలి ప్రభువా. ప్రతి ప్రతి బంధకాల నుండి విడుదల కలగాలి. సాతాను కబంధ హస్తాల నుండి నీ ప్రజలకు విడుదల కలగాలి. అంధకార సైన్య సమూహం అంతటి మీద గొప్ప విజయాన్ని దయచేయబోతున్నందుకై స్తోత్రం. విజయాన్ని అనుగ్రహించబోతున్నందుకై స్తోత్రాలై. ఈ పోరాటాలన్నిటిలో నీ ప్రజల పక్షాన మీరు నిలిచి ఉన్నందుకై స్తోత్రాలయ్యా. జయం అనుగ్రహించండి యేసయ్య, జయం అనుగ్రహించండి యేసయ్య. సహాయం చేయండి, సహాయం చేయండి. ఆర్థిక సమస్యలను తొలగిపోవాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, కుటుంబ సమస్యలు తొలగిపోవాలి, మానసిక ప్రశాంతత కలగాలి. మీరు అనుగ్రహించే శాంతి, నేను అనుగ్రహించు శాంతి, నా శాంతి నీకు ఇస్తున్నానని సెలవిచ్చిన దేవుడు మీ శాంతిని దయచేయండి ప్రభు. నీ ప్రజలు నీ మీద ఆనుకుంటున్నారు, నీ ప్రజలు నీ మీద ఆనుకుంటున్నారు ప్రభు. వారి మనస్సులు నీ మీద ఆనుకుంటుండగా పూర్ణ శాంతి గల వారిగా వారు మీరు కాపాడబోతున్నందుకై, పూర్ణ శాంతి గల వారిగా మీరు కాపాడబోతున్నందుకై, పరిపూర్ణమైన శాంతిని దయచేయబోతున్నందుకై, సమాధానాన్ని దయచేయబోతున్నందుకై, మీ ఆదరణ దయచేయబోతున్నందుకై స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి. నీ ప్రజల్ని కృపతో జ్ఞాపకం చేసుకోండి, కృపతో జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డల దీన స్థితిని మీరు కటాక్షించండి ప్రభా. శ్రమల పాలై, శ్రమల పాలై దీనులుగా నీ సన్నిధిలో కనబడుతున్నారు స్వామి. శ్రమల పాలై దీనులుగా నీ సన్నిధిలో కనబడుతున్నారు ప్రభా. ఒక్కొక్కరు మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరిచ్చు బహుమానం మీ చేతిలోనే ఉన్నందుకై స్తోత్రమయ్యా. శ్రేష్టమైన బహుమానాన్ని మీ ప్రజలకు ఇవ్వబోతున్నందుకై స్తోత్రం. సంపూర్ణమైన బహుమానం ఇవ్వబోతున్నందుకై స్తోత్రాలు. కృపతో జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలు ఆశీర్వదించబడాలి. నిరుద్యోగ సమస్యలు తొలగించబడాలి తండ్రి. ప్రతి ప్రయత్నాలు ఫలభరితంగా మారాలి. జ్ఞాన వివేకము కలిగిన ఆత్మతో ఒక్కొక్కరిని నింపండి ప్రభువా. జ్ఞాన వివేకం కలిగిన హృదయాన్ని దయచేయండి స్వామి. మా చిన్నల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా యవనస్తుల్ని బలవంతులుగా మీరు మార్చండి ప్రభువా. ప్రతి కుటుంబం మీద మీ దీవెన కుమ్మరించబడాలి ప్రభు. ఆకాశపు వాకిట్లు ఒక్కొక్కరి మీద తెరవబడాలి. పట్టజాలంత దీవెన కుమ్మరించబడాలి, కుమ్మరించబడాలి. ప్రతి ఇంట రక్షణ ఆనందం ప్రారంభించబడాలి ప్రభు. ప్రతి హృదయం ఆనందంతో నింపబడాలి ప్రభు. కృప చూపించి ఆశీర్వదించండి. మీకే వందనాలు, వందనాలు స్వామి. ఈ సంస్థను మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి. హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఈ పరిచర్య మీది యేసయ్యా, ఈ పరిచర్య మీది యేసయ్యా, ఈ పరిచర్య మీది యేసయ్యా. సేవకులము నీ వారం తండ్రి. ఈ పరిచర్యను మీరు ప్రభువా మీ రెక్కలతో కప్పబోతున్నందుకై స్తోత్రం తండ్రి. ఆశీర్వాదకరంగా నడిపించబోతున్నందుకై స్తోత్రం. జ్ఞాపకం చేసుకోండి. సంఘాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. సంఘాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రగతి పథంలో నడిపించండి. దైవ సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి. క్షేమాభివృద్ధిని కలిగించండి, క్షేమాభివృద్ధిని కలిగించండి స్వామి. మీకే వందనాలు, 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 వందనాలు యేసయ్య. ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొన్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దూరములో ఉండి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారి కొరకు స్తోత్రం నాయన. లైవ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఒక్కొక్కరి మీద, ఒక్కొక్కరి మీద ఇప్పుడే నీ మహిమ కుమ్మరించబడాలి ప్రభు. నీ మహిమ కుమ్మరించబడాలి ప్రభు. ఒక్కొక్కరు హృదయానందము చేత నింపబడాలి ప్రభు, నింపబడాలి. ఒక్కొక్కరికి క్షేమాభివృద్ధి కలగాలి ప్రభు. కార్యాలు చేసి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు ప్రశస్త నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. చెప్పండి గట్టిగా, ఆమేన్, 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 ఆమేన్. ప్రభు నా ప్రార్థన విన్నాడు, నాకు ఉత్తరం ఇచ్చాడు, నాకు విడుదలనిచ్చాడు, నేను క్షేమంగా తిరిగి వెళతాను అని విశ్వసించిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెప్పండి. నమ్మిన వాళ్ళే, నమ్మిన వాళ్ళే చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచండి, మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, ఆమేన్. అందరూ అలాగే కూర్చుండి ఇంకా వాక్యం వినబోతున్నాం.